హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈరోజు అయితే మనము ఈ అడుగు మందు వేస్తా ఉన్నాము ఈ పత్తి చేనుకు. అసలు ఈ పత్తి చేను అనేది మంచి గ్రోతింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఫుల్ వర్షాలు పడడంతో మొత్తం వచ్చేసి చాలా వరకు ఎర్రగా అయిపోయి పచ్చి గ్రీన్ పచ్చగా అయిపోయింది అనమాట, ఎల్లోయిష్ అయిపోయింది. త్రిప్స్ అటాక్ చాలా ఎక్కువ ఉండే అనమాట, చూసుకోవచ్చు మీరు. అయితే ఏంటంటే మనకు సో దీనికి అడుగు దఫా మందులు వేయక వేయలేదు. అయితే ప్రస్తుతం అయితే మనమైతే థర్డ్ మూడవ అడుగు దఫా మందు అయితే వేస్తూ ఉన్నాము. ఏమేమి వేస్తూ ఉన్నామంటే మీరు చూసుకోవచ్చు. అది వచ్చేసి మనకు ట్వంటీ ట్వంటీ జీరో థర్టీన్ ఒకటి, ఇది యూరియా. ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే magnesium sulphate twenty five K G bag అయితే వస్తుంది. సో ఇట్లా మనమైతే చూడండి, ఇందులో మనం చూసుకున్నట్లయితే మెగ్నీషియం వచ్చేసి నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఆ తర్వాత సల్ఫర్ వచ్చేసి ట్వెల్వ్ పర్సెంట్ వరకు అయితే ఉంటుంది. సో ఇది మెగ్నీషియం సల్ఫేటు. ఇది వచ్చేసి మనకు ఐదు వందల రూపాయల బ్యాగ్ అయితే పడడం జరిగింది, ఇరవై ఐదు కేజీల బ్యాగ్ వచ్చేసి. సో ఇట్లా మూడు అంటే మనకు twenty twenty zero thirteen urea, magnesium sulphate మూడు కలిపి మనమైతే ఈరోజు వేస్తూ ఉన్నాము. సో ఈ చైన్కి అయితే వేస్తూ ఉన్నాము అనమాట. సో మెగ్నీషియం సల్ఫేట్ ఎందుకు వేయాలంటే ఏంటంటే వాటర్ వర్షాలు హెవీగా పడడంతో మనకి ఏంటంటే మొత్తం ఎల్లోయిష్గా అయిపోయి గ్రోత్ అనేది ఆగిపోయింది. కాబట్టి ఈ మెగ్నీషియం సల్ఫేట్ వేస్తే మంచిగా గ్రీనిష్గా రావడానికి, మంచి గ్రోత్ రావడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఇదైతే నేను ఇప్పుడైతే వేస్తూ ఉన్నా. సో మీరు ఎలాంటి అడుగు మందులు వేసారో కింద కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.